హాయ్ దోస్తులందరికీ, నేను చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ పెళ్లి పిల్లకు మేకప్ వేయడానికి అయితే వచ్చి ఉంటాను అనమాట. పొద్దు పొద్దున్నే ఆరు గంటలకే వెళ్ళి ఉంటే ఇంకా వీటికి వచ్చేసరికి అయితే ఆరున్నర అయింది. మేడ్చల్ నుంచి నేను ఆరు గంటలకు వెళ్ళినా ఇక్కడికి వచ్చేసరికి ఆరున్నర అయింది అనమాట. మా ఇంటి నుంచి కాలకాల నుంచి రావడం అయితే ఇంకా నాకైతే ఫోర్ థర్టీకి స్టార్ట్ అయిపోతే ఇంకా అక్కడికి వచ్చేసరికి ఆ టైం అయిందనమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళకైతే ముందే చెప్పేసినాం, అన్నీ కూడా నీకు ఏమేమి కావాల్సినవి ఉన్నాయో అన్నీ కూడా ఇక్కడ పెట్టేసేయి అంటే పెట్టేసిర్రు అనమాట. అన్నీ కూడా ఉన్నాయి కానీ ఇంకా పెళ్లి చీరనైతే లేదు. పంతులు అయితే కొంచెం ఇంకొక పెళ్ళి ఏదో ఉందంట, అక్కడికి వెళ్ళిన తర్వాతనే వస్తాడంట. అయితే ఇంకా ఫస్ట్ పెళ్లి పిల్లకి చీర కట్టియాలంటే వాళ్ళు పూజ చేసిన తర్వాతనే ఇస్తారనమాట. మేము ముందే చెప్పినాం ఇవన్నీ కూడా రెడీగా ఉంచుకోండి, మాకు ఇంకొక ఆర్డర్ ఉంది అని చెప్పి. అయితే అయితే ఈ ఆర్డర్ అయిపోయిన తర్వాత ఇంకో ఆర్డర్ వెళ్ళాలన్నమాట. అట్లా అని చెప్పి ఇంకా చెప్పేసరికి సరే అని చెప్పి అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఒకటి పంతులే లేట్ చేసిండు అనమాట. అప్పటికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ నుంచి ఇంకొక ఆర్డర్ నుంచి కూడా ఫోన్ వస్తూ ఉందనమాట. ఇంకా పెళ్లి కూతురునైతే అంటే హెవీ మే మేకప్ కాకుండా సింపుల్గా రెడీ చేయమన్నారనమాట. ఎక్కువ ఓవర్గా చేయొద్దని చెప్పారు. సరే అని చెప్పి సింపుల్గానే చేసినాం, వాళ్ళకి నచ్చినట్టుగానే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నట్టుగానే రెడీ చేసినాం అనమాట. మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ పెళ్లి పిల్లకు ఇంకా అది చెంపకు చుక్క పెట్టిన తర్వాత ఆమె అడుగుతుంది అనమాట, నాకు ఇట్లా తెల్ల చుక్కలు చుట్టూరుగా కూడా పెట్టండి అని చెప్పి అయితే అడుగుతుంది. ఇప్పుడు ఎవరు పెట్టుకుంటలేరమ్మా, అప్పుడు పెట్టుకురు అన్నా కూడా ఆమె వినలేదనమాట. లేదు నాకు కంపల్సరీగా కావాలి అంటే సరే అని చెప్పి ఇంకా పెట్టేసి అనమాట. ఇప్పుడు మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది, జడేసేసినాము, ఇంకా మేకప్ అయిపోయింది, శారీ ఒకటి కట్టేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా పంతులు అయితే వచ్చిండు. వచ్చిన తర్వాత ఇంకా పూజ చేస్తుండ అనమాట. ఈ ఆర్డర్స్ మనము పోతేనే బాగుంటది అనమాట. పోతుంటే ఇంకా వస్తూ ఉంటాయి. మనము పొద్దంతుండి స్టిచ్చింగ్ చేస్తే రాని పైసలు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కష్టపడితే చాలంటే మనకు వచ్చేస్తాయి. మేము పోయిన ఆర్డర్ అయితే ఒక్కటి వచ్చి ఫైవ్ థౌజండ్ అనమాట. ఇంకా మేకప్ ఆర్టిస్ట్ వాళ్ళు చేసిన ఆర్డర్స్ అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. నేను ఫ్యూచర్లో అది కూడా నేర్చుకుందాము అని చెప్పి అయితే అనుకుంటున్నాను అనమాట. అయితే ఒకటి వచ్చి మనం ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ ఉంటాయి. డే మొత్తం ఉంటే ఇంకా అమౌంట్ ఎక్కువ కూడా వస్తాయి అనమాట. మేకప్ ఆర్టిస్ట్ నేర్చుకుంటే. స్టిచ్చింగ్ ఏముంది, పొద్దంతా కష్టపడితే ఒక ఐదు వందలు ఆరు వందలు లేదంటే వెయ్యి రూపాయలు వస్తుండొచ్చు. దీనికైతే ఒక రెండు మూడు గంటలు కష్టపడితే చాలు. మనకి ఎక్కువ హార్డ్ వర్క్ అనేది కూడా ఏముండదు. కాకపోతే ఏంటంటే దీంట్లో టాలెంట్ అనేది ఉండాలన్నమాట. ఇంకా మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. నేను మొత్తం ఏది కూడా తీయలేదు వీడియో, ఎందుకంటే హడావిడి హడావిడి ఉంటుంది కదా, కొంతమంది ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతారు వీడియో తీస్తుంటే మళ్ళీ అట్లా అని చెప్పి మొత్తం వీడియో కూడా తీయలేదనమాట. మొత్తానికైతే ఫైనల్గా లుక్ అయితే ఇట్లుందనమాట. వాళ్ళు వేరే కలర్ తీసుకురావాల్సింది ఓని, వాళ్ళైతే అది తెచ్చుకురు, ఇంకా పర్లేదు. అంటే ఇంకా కొంచెం గోల్డ్ అయినా రెడ్ అయినా తెచ్చుకుంటే ఇంకా బాగుండేది, కానీ ఇంకా వాళ్ళు అది తెచ్చుకురు అనమాట. ఆర్డర్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చినట్టు అనమాట. ఇక్కడనైతే ఓన్లీ హెయిర్ స్టైల్ శారీ కట్టియడం మాత్రమే, మేకప్ అయితే ఇంకా బ్రైడల్ మేకప్ వేరే వాళ్ళు వచ్చిర్రనమాట. వాళ్ళ దగ్గరే నాకు తెలిసి వీళ్ళు మేకప్ వేయించుకుంటుండొచ్చు. ఓన్లీ ఇంకా జుట్లు వేయడము శారీస్ కట్టడం మాత్రమే అనమాట ఇక్కడ. ఇంకా ముగ్గురికి అయితే సేమ్ ఒకటే తీరు హెయిర్ స్టైల్స్ ముగ్గురికి కూడా. ఇక్కడ కూడా ఇంకా ఒక్కరికి వచ్చి అమౌంట్ ఇంకా మా ఫ్రెండే మాట్లాడింది అనమాట. ఇట్లు.